ఈనాటి జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశం అధ్యక్షత వహిస్తున్నటువంటి అక్క మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీ కవితక్కకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మన మాజీ జనవరుల కార్పొరేషన్ చైర్మన్, అందరూ పెద్దలు శ్రీధర్ అన్న, రవి, ప్రతి ఒక్కరికి కూడా మా దేవి ప్రసాద్, అందరూ కూడా తెలంగాణ ఉద్యమకారులే. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా తెలంగాణలో ఎక్కడ చూసినా ఉద్యమకారులే ఉంటారు. సో అందరికీ, ముఖ్యంగా పత్రికా ప్రతినిధులకి, మీడియాకి పేరు పేరున నేను తెలంగాణ ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే ముఖ్యంగా మనం తెలంగాణ సాధించుకుంది అక్క మొత్తం డీటెయిల్గా చెప్పింది. ఏది వచ్చిన తర్వాత మనం ఒక్కొక్క జిల్లా ఏ విధంగా మెరుగుపరుచుకున్నాం, తర్వాత అంతకంటే ముందు పుట్టు పూర్వోత్తరాలు ప్రకాశాన్ని కూడా చెప్పినారు అక్క మొత్తము. అయితే నేను చెప్పి కొంచెం క్లుప్తంగా చెప్తాను. ఇది మీరు సరి అయిన సమయంలో ఈ యొక్క సమావేశం నిర్వహిస్తున్నారని చెప్పి నేను భావిస్తున్నా. ఎందుకంటే ఒకవైపు ఢిల్లీలో కృష్ణా ట్రిబ్యునల్ మీద తీర్పు రాబోతుంది, వాదనలు జరుగుతున్నటువంటి సమయం. మరొక వైపు అత్యంత శక్తివంతుడు, కేంద్ర ప్రభుత్వాన్ని శాసించగల నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు ఒక్క కాగితాన్ని పట్టుకొని తిరుగుతున్నారు. ఆయన ఆల్రెడీ పంపించేసాడు. ఏది, గోదావరిలో ఉన్నటువంటి ఒక 200 టీఎంసీ నేను ఉపయోగించుకుంటున్నాను, కింది నుంచే ఉపయోగించుకుంటున్నాను, అది ఎవరికి కూడా ఏ పై రాష్ట్రాలకి ఏమాత్రం కూడా నష్టం కాదు, కాబట్టి నాకు ఇది అనుమతి ఇవ్వండి అని చెప్పి ఒక 80,000 కోట్ల ప్రపోజల్స్తోని పంపించేటటువంటి సంగతి కూడా బహుశా మీడియా మిత్రులందరూ కూడా తెలుసు. అంటే చూడండి, అంటే ఏ విధంగా నడుస్తుంది తెలంగాణను, ఏ విధంగా ఇట్లా కాకపోతే అట్లా, ఇక పవర్ పోయింది కదా, రాష్ట్రమే విడిపోయింది కదా, ఏ విధంగానైనా చేయవచ్చు. కానీ నిజంగా మీకు తెలియదా మరి అదే గోదావరిలో ఎన్నో పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి ఇప్పటికీ. అది కూడా సమైక్య రాష్ట్రంలోనే అనుమతులు స్టార్ట్ చేసినటువంటి, అడ్మినిస్ట్రేటివ్ చేసినటువంటి ప్రాజెక్టులు, వాటికి ఇంతవరకు అనుమతులు రాలే అన్ని విధాలుగా. మరి ఇవన్నీ కూడా మనకు ఒక న్యాయసూత్రం ఉంది కదా, ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వమే చెప్పింది కదా, ఏ ప్రాజెక్టు చేయాలన్నా ముందుగా అది కేఆర్ఎంబీలో అయితే కేఆర్ఎంబి, కృష్ణాకి సంబంధించింది అయితే అది గోదావరికి సంబంధించింది అయితే గోదావరికి, తర్వాత చర్చించి తర్వాత అపెక్స్ సమావేశం అంటే అందులో ముఖ్యమంత్రులు ఇద్దరు పాల్గొంటారు. ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ అన్నీ లేకుండా మీరు ఒకటి మాత్రం తప్పనిసరిగా నేను చెప్తున్నాను, మీరు రాసుకోండి, అది సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు సాధిస్తాడు. అది ఒకవైపు ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, మనం కృష్ణా మీద ఎంత ఏ విధంగా జరుగుతుందో, ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఈ విధంగా దోపిడీ జరిగింది. ఫేజ్ 1 అంటే మీకు చెప్తా, అప్పుడు కేవలం మనం చెన్నైకి మంచినీటి ఇవ్వాలని చెప్పి 1500 క్యూసెక్స్, అది కూడా పైప్ లైన్ ద్వారా తీసుకెళ్ళాలి, చివరికి చెన్నైకి నీళ్ళు ఇవ్వాలని చెప్పేటటువంటి స్టార్ట్ అయింది. దాన్ని చివరికి ఫేజ్ 1 ఏం జరిగిందంటే 11,151 క్యూసెక్లతోని ఓపెన్ కానల్ చెప్పినారు. అది పోయింది. ఇక స్టేజ్ 2 వచ్చింది. గౌరవ అప్పటి ముఖ్యమంత్రి గారు పోతిరెడ్డిపాడులో ఉన్నటువంటి అప్పుడేమో 4 గేట్లుండే, 10 గేట్లతోని ఒక్కొక్కటి 10,000 క్యూసెక్తోని 40,000 క్యూసెక్స్ల గేట్లు పెట్టారు. స్టేజ్ 2 దోపిడీ అది. ఇక స్టేజ్ 3 ఉంది, వారి అనుంగుపుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఆల్రెడీగా మనం కొట్లాడుకుంటూ నేను ఆల్రెడీగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ముచ్చుమర్రి అక్కడి నుంచి అక్కడ ఉన్నటువంటి నుంచి చేసి అమాంతం 3 TMC lift చేసి పోతిరెడ్డిపాడులు అవతల 4 కిలోమీటర్లు కలపబోతున్నారు. 3 TMC నీళ్లు మొత్తం. అంటే నేను చెప్తాను మొత్తం ఈ అంటే అప్పటికే 44,000కి రూట్ క్లియర్ అయింది. ఆ 44,000 కనుక శ్రీశైలం ఫుల్ రిజర్వాయర్ ఉంటే పెద్దలు చెప్పినారు, ఆల్రెడీగా మోడల్ స్టడీ చేసినారు, 8 నుంచి 9 TMC అండి. అంటే ఒక్కరోజు జూరాల ప్రాజెక్టు నిండితే ఆ నీళ్ళన్నీ కూడా కిందికి తీసుకెళ్ళొచ్చు. అది ఎక్కడికి కిందికి? పెన్నా బేసిన్కి. ఆ పెన్నా బేసిన్ కృష్ణానది కాదు కదా. ఎక్కడైనా మన దగ్గర నుంచి నీళ్లు తీసుకెళ్తుంటే ముందుగా మనకు హైదరాబాద్లోకి అయితే నీళ్ళు కావాలి కదా, తీసుకుపోయి నేను ఎక్కడ ఇస్తానంటే వాళ్ళు ఒప్పుకోరు కదా. సో ఆ విధంగా తీసుకెళ్తున్నారు. అంటే అది ఇది అంటే దాదాపు 11-12 TMCలు తీసుకెళ్తున్నారు. అది కాక మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఉందో ఆ మనకు బనకచర్ల, మళ్ళీ ఈరోజు ఏదో వెలుగు పేపర్లో వచ్చింది, అది బనకచర్ల అదే కాదు, గోదావరి బనకచర్లే కాదు, సోమశిల కూడా ఉందని. అంటే మళ్ళీ అదనంగా ఇంకొక 200 TMC. So ఇవన్నీ తీసుకుపోతున్నారు. కానీ మనం ఇప్పుడు ఇంతకుముందు అక్క చెప్పింది ఏది, కృష్ణ అంటేనేమో మన కాళ్ళ దగ్గర మనల్ని తడుపుకుంటూ పోతుందని, గోదావరి అంటేనేమో మన తలాపన ఉందని. కానీ రెండు ఉన్నాయి, కానీ మనకు మాత్రం నీళ్ళు లేవు. ఎందుకంటే మన భూములన్నీ కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి భూములు 200 మీటర్ల నుంచి 600-700 మీటర్ల ఎత్తులో ఉన్నాయి మన వ్యవసాయానికి భూములు. మనకు నీళ్ళు ఇవ్వలే. దాదాపు 60 ఏళ్ళు 70 ఏళ్ళు పాలకులు పరిపాలించినా తెలంగాణ మీద సోయేజులే. అసలు పెద్ద జోక్ ఏంటంటే ఇంత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడే ఈ జలయజ్ఞం మీద ఇరిగేషన్ మీద సోయి వచ్చిందని నేను చెప్తాను, అది వాస్తవం. మరి అయితే దాదాపు ఆయనే మొత్తం సమైక్యాంధ్రప్రదేశ్కు 1,86,000 కోట్లతోని ఒక 44 మేజర్ ప్రాజెక్ట్స్, ఒక 30 చిల్లర medium projects, flood banks, modernisation అని చెప్పి 1,86,000 కోట్లకి అనుమతులు ఇచ్చినాడు 2004 to 2008 మధ్యన. అందులో మన తెలంగాణకు వచ్చేసి దాదాపు 18 అనుకుంటా మేజర్ ప్రాజెక్టులు, 18 మేజర్ ప్రాజెక్టులు ఉన్నాయి. నిజంగా మంచినే చేసినారు. కానీ ఇక్కడ ఒక ఉద్దేశం ఏంటంటే మహబూబ్ నగర్ జిల్లా పెద్ద జిల్లాది నిజంగా, అది వలసల జిల్లా. దాంట్లో ఆ మహబూబ్ నగర్ జిల్లా యొక్క ఆయకట్టు ఎంతంటే అది 45 లక్షల పాపులేషన్ ఉంటే 37 లక్షల వ్యవసాయానికి యోగ్యంగా ఉన్నటువంటి ప్రాంతం అక్కడ.
అక్కడ రిజర్వాయర్లు ఏదైతే ఉందో ఏది కేఎల్ఐ, ఎన్ఎల్ఐ, అప్పుడు తెలుగుదేశంలోనే స్టార్ట్ చేసి అది కేవలం సర్వేలకు పరిమితమైంది. కానీ రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక కేఎల్ఐ, ఎన్ఎల్ఐ ఇవన్నీ చేసినారు. కానీ అటకెక్కినాయి, ప్రాజెక్ట్ కంప్లీట్ కాలే. కానీ దాని ద్వారా ఏమైందంటే, ఎంత బాధ అయిందంటే కేవలం ఆ 3 ప్రాజెక్టులకు సంబంధించి ఒక 15, 16 అన్నీ కూడా చిన్న చిన్న రిజర్వాయర్లు, అంటే అంత కలిపి 18 టోటల్ చేస్తే కూడా 22 టీఎంసీల కెపాసిటీ లేదు. అది వాస్తవము. అయితే అదే మనం ఈ రీఇంజనీరింగ్ అంటే మీరు వ్యతిరేకిస్తారు కదా, అదే మనం తెలంగాణ మనం సాధించుకున్నాక, తెలంగాణ వచ్చినాక ఈ అన్నిటి మీద అసలు ఈ స్టోరేజ్ సమస్య ఎందుకు వచ్చిందంటే మనకు తెలియదు. అది బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునలే చెప్పిండు ఆయన, అయ్యా ప్రాణహిత చేవెళ్ల మీరు అది పంపించినారు, మీరు మొత్తం 165 టీఎంసీ అంటున్నారు అక్కడ, మీకు అది తర్వాత డీటెయిల్గా చెప్తాడు శ్రీధర్, 165 టీఎంసీ అంటున్నారు, అక్కడ ఉన్నది 165 టీఎంసీ వాస్తవమే, కానీ పైన ఉన్నటువంటి రాష్ట్రాలు 63 టీఎంసీ. ఎందుకంటే మనం ఒక ప్రాజెక్టు కట్టినామంటే దాదాపు 100 సంవత్సరాలు ఉండాలి, దానికి ఉపయోగాలు ఉండాలి. కానీ అయిపోతే మీకు 102 టీఎంసీలు ఉంటాయి. ఆ 152 ఎఫ్టీఎల్ మీరు అంటున్నారు, ఆ 152లో అక్కడ ఉన్నటువంటి అంత మునక ఉంది, అది వాళ్ళు పక్క రాష్ట్రం ఒప్పుకోరు. మీరు ఆలోచించండి. అదొక్కటే కాదు, మీరు ఇంత పెద్ద 16 లక్షల ఎకరాలు పెట్టుకున్నారు రాజశేఖర రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే, ఇన్ని ఆయకట్టు కావాలంటే మీరు పెట్టినటువంటి 14 టీఎంసీల నీళ్లు సరిపోవు, కెపాసిటీ సరిపోవు. కాబట్టి మీరు అన్ని చెప్పండి, ఇవన్నీ ఉన్నాయి, అన్ని వాస్తవాలు ఇవన్నీ. అందుకనే మన ప్రభుత్వం వచ్చినటువంటి తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు రీ ఇంజనీరింగ్ చేసినారు. ఫస్ట్ మహబూబ్ నగర్ నుంచి స్టార్ట్ చేసినాడు. మహబూబ్ నగర్లో ఇప్పుడు మీరు చూడండి, ఇంతవరకు ఎప్పుడు లేనిది ఒక 6 పాలమూరు రంగారెడ్డి, అదేవిధంగా డిండి ఎంత దారుణం అంటే అసలు ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ ఏరియా, అసలు ప్రపంచంలోనే అది ప్లేస్. డిండి అంటే దేవరకొండ అంటే ఎవరైనా చెప్తారు అక్కడ. ఆడ 0.1 మనకు జనరల్గా వాటర్లో ఫ్లోరైడ్ కాంటెంట్ ఎంత ఉండాలంటే 0.1 milligrams per litre or 0.1 to 0.7 is permissible. కానీ అక్కడ 13 అండి, ఎంత దారుణం. మొత్తం పిల్లలు ఇవ్వరు, మొత్తం అసలు చెట్ల ఎట్లా పోతాయంటే కాళ్ళు, అవన్నీ కూడా మనం తెలంగాణ ఉద్యమ కాలంలో చూసినాం. అటువంటి ప్రాంతానికి దాదాపు ఈరోజు నల్లగొండ జిల్లాలో ఎక్కడ రిజర్వాయర్ లేదు, పెద్దగా రిజర్వాయర్ లేవు. తెలంగాణ వచ్చినాక 26 టీఎంసీల కెపాసిటీ రిజర్వాయర్లు, అదేవిధంగా మహబూబ్ నగర్ 66 టీఎంసీల రిజర్వాయర్లు, అదేవిధంగా మొత్తం ప్రాణహిత చేవెళ్ళ 141 టీఎంసీల రిజర్వాయర్లు. సో ఈ విధంగా మనం రీఇంజనీరింగ్ చేసుకున్నాం, అందులో తప్పేం లేదు అది. తర్వాత ఇంకొకటి భయం ఏంటంటే, నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి మనం కాదు. అప్పుడు 2009లో మీకు ఒక ఇన్సిడెంట్ గుర్తు చేస్తా. 2009లో కృష్ణ భయంకరమైన ఫ్లడ్ వచ్చింది. భయంకరమైన ఫ్లడ్ అంటే 25 లక్షల క్యూసెక్స్ వరద వచ్చింది 2009 అక్టోబర్ సెప్టెంబర్ ఏదో ఉంది అది. అయితే సెప్టెంబర్లో వస్తే అసలు యాక్చువల్గా సాగర్ డిజైన్ డిశ్చార్జ్ ఎంతంటే 22 ల్యాక్సే, అటు ఎఫ్ఆర్ఎల్ ఎంతంటే 890, కానీ 896 వరకు నీళ్ళు పోయినాయండి. అటువంటి దాన్ని కూడా మన ఇంజనీర్లు డే అండ్ నైట్ డ్యామ్లో ఉండి ప్రాబ్లం సాల్వ్ చేసుకున్నారు. ఇక మేడిగడ్డ సాల్వ్ చేయలేరంటే మనం మొత్తం మానిటరింగ్ చేసి, లేకుంటే మంత్రాలయం కర్నూలు కొట్టుకుపోయేది. అది దృష్టిలో పెట్టుకొని మన కోసం కాదు, అప్పుడు ఒక కమిటీ వేసినారు. ముగ్గురు మన advisors, Andhra adviser, Rayalaseema adviser, Telangana adviser, plus మన ఈఎన్సి అడ్మినిస్ట్రేషన్, ప్లస్ సిఈసిడిఓ, అదేవిధంగా పోలవరం చీఫ్ ఇంజనీర్. ఇలా నా డౌట్ ఆరుగురులో ఐదుగురు ఆంధ్ర వాళ్ళే ఉంటారు. నా డౌట్ అది కూడా ఉంటారు, ఎందుకంటే మనకు తెలంగాణ అడ్వైజర్ అంటే మనోడే ఉంటాడు కదా. సో ఐదుగురు ఆంధ్ర వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చినారు ఇది ప్రభుత్వానికి, పోలవరం డ్యామ్ ఇప్పుడు ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడుస్తున్నటువంటి డ్యాము. ఏది మొత్తం డయాఫ్రమ్ వాలు ఇరిగితే మళ్ళీ కొత్తది మొత్తం ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ని పిలిపించి నిర్మిస్తున్నటువంటి డ్యాము. వాళ్ళే సజెషన్ ఇచ్చారు, మీరు రేపు ఫ్యూచర్లో కృష్ణాది సంభవించినట్టు గోదావరిలో కనుక సంభవిస్తే ఏది మిగలదు, ధవళేశ్వరం కాదు, రాజమండ్రి కాదు, ఏది మిగలదు. కాబట్టి సేఫ్ సైడ్గా ఒక ఫ్లడ్ కుషన్గా మొదలుకొని ఒక 100 టీఎంసీల కుషన్ రిజర్వాయర్లు నిర్మించండి సజెషన్ ఇచ్చారు. ఏదైతే కమిటీ ఉన్నారో ఆ కమిటీ 6 ప్లేసులలో రిజర్వాయర్లు కట్టండి, సిరీస్ ఆఫ్ రిజర్వాయర్లు కట్టండి. మీకు ఆ 6 ప్లేసులు కూడా చెప్తాను నేను ఒక్కొక్కటి. నెంబర్ 1, ఫస్ట్ భద్రాచలం ఏదైతే ఉందో దుమ్ముగూడెం దగ్గర, ఇప్పుడు ఆ దుమ్ముగూడెము ఒకప్పుడు ఫ్లడ్ వస్తే 31 ల్యాక్స్ ఫ్లడ్ వస్తే దుమ్ముగూడెం మునిగిపోయింది, భద్రాచలం కూడా ప్రాబ్లం అయింది. అందుకనే దుమ్ముగూడెం ఉన్నటువంటి ఆ లెవెల్ కాదండి, అది మీరు 40 మన దాని కింద 60 10 to 12 TMC కెపాసిటీతోని ఆ దుమ్ముగూడెం దగ్గర మీరు 58 6 7 వచ్చినప్పుడు 60 FRL పెట్టుకొని ఒక 12 టీఎంసీలా చేయమన్నారు. అది వాళ్ళు సజెషన్ చేసిందే. ఇప్పుడు మనం ఏం చేసినామంటే ఉన్నటువంటి తెలంగాణ మన ప్రభుత్వం వచ్చినప్పుడు ఇక్కడ సీతమ్మ సాగర్ ఇప్పుడు అది చేస్తున్నాం మనం అక్కడ కింద. సో దాదాపు ఆడ 37 టీఎంసీల రిజర్వాయర్ మనం సామర్థ్యంతో మన ప్రపోజల్ ఉంది, అది పెండింగ్లో ఉంది.
అదే అన్నీ ఉన్నాయి కదా, ఇక అవన్నీ మీరు చెప్పండి, ఇక నేను చెప్తా అవన్నీ. తర్వాత కాంతాలపల్లి అంటే ఒకప్పుడు పివి నరసింహరావు సుజలా స్రవంతి 10,000 కోట్లతోని సమైక్య రాష్ట్రంలో శాంక్షన్ అయింది. అక్కడ కూడా ఒకటి కట్టమన్నాడు, ఆడ FRL 85తోని. ఇప్పుడు మనం దాన్ని సమ్మక్క బ్యారేజ్గా చేస్తున్నాం. మనం కేసీఆర్ గారు దాన్ని సమ్మక్క బ్యారేజ్గా చేసి అక్కడ కూడా 7 TMC పెట్టి మొత్తం లిఫ్ట్ చేసి, అప్పుడు దేవాదుల అనేది ఒకటి మీరు ఇన్ని ఉంటారు. మనం ఒక్కసారి పూర్వజన్మ గుర్తు తెచ్చుకుంటే చంద్రబాబు గారు హెలికాప్టర్లో పోయి ఒక మేస్త్రిని పెట్టుకొని ఆడ పోయి ఇనాగ్రేషన్ చేసి వచ్చిన మహానుభావుడు అది దేవాదుల. అది కేవలం ఇట్లా ఇట్లా అటకెక్కినటువంటి ప్రాజెక్టు చాలా ఉన్నాయి. ఆడ ఒకటి కట్టమని, ఇచ్చంపల్లిలో ఆల్రెడీ ఇంతకుముందు ప్రపోజల్ ఉంది, ఆడ ఒకటి కట్టమని. అదేవిధంగా మేడిగడ్డ, ఇప్పుడు మనం అంటున్నామే మేడిగడ్డ దగ్గర ఒకటి కట్టమని, అదేవిధంగా కాన్సాయిపేట అంటే వాళ్ళే ప్రపోజల్ చేశారండి. 6 సిరీస్ ఆఫ్ డ్యామ్లు చేసి ఒక 100 TMCలు కనుక మీరు పైన కనుక నిల్వ చేస్తే రేపు ఏ ప్రమాదం వచ్చినా వాళ్ళు నిద్ర ఏదైనా అయినా ఫ్లడ్ కుషన్గా అయి ఉంటాయి కాబట్టి చేయండి. నేను ఇప్పుడు ఒకటి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీ పత్రికాముఖంగా ఈవెన్ మన గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారికి ఎట్లాగూ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా, దాన్ని ఎట్లాగూ నేషనల్ ప్రాజెక్ట్ డిక్లేర్ చేశారు కదా, మరి వాళ్ళే ఫ్లడ్ కుషన్గా చేయమన్నారు కదా, సో అవన్నీ కూడా చేయమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ 6 ప్రాజెక్టులు కూడా మీరే డబ్బులు ఇచ్చి అదే తయారు చేసి కంప్లీట్ చేయండి, లేదా కనీసం అనుమతులన్నా ఇవ్వండి. పోనీ డబ్బులు ఇవ్వకపోయినా ఇవన్నీ కూడా అనుమతులు ఇవ్వండి. అనుమతులు ఇచ్చినాకనే మీరు బనకచర్ల చేస్తావా. ఇంకొకటి కృష్ణా ట్రిబ్యునల్, అది కూడా మనకు ఇమీడియట్గా సెక్షన్ 3 ప్రకారం వాదనలు చేస్తున్నారు. ఇప్పుడు మన ప్రభుత్వం కూడా ఏదైతే ఉందో, ఏదైతే కొనసాగిస్తున్నారో గత ప్రభుత్వం, ఎందుకంటే మరి గత ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ఉన్నాయి కొనసాగించినాం, అదేవిధంగా కేసీఆర్ గారు జరిగిన ప్రాజెక్టు మీరు కొనసాగిస్తున్నారు. సో ఇది కూడా తప్పనిసరిగా దీన్ని చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత ఒక ఇన్సిడెంట్ గురించి చెప్తాను నేను. ఇది జరిగింది, అది తర్వాత విపులంగా మేడిగడ్డ దగ్గర జరిగింది. అది 21 అక్టోబర్ సాయంత్రం మొత్తం మీద కుంగిపోయింది ఒక పిల్లర్. ఏది ఆ మేడిగడ్డలో ఉన్నటువంటి 85 గేట్లలో బ్లాక్లు దానికి 8 ఉన్నాయి, 7వ బ్లాక్లో 20వ పిల్లర్ కుంగిపోయింది, నష్టం జరిగింది. అందులో ఎవరు కూడా మనం కాదని అనలేం, కానీ కొన్ని జరుగుతాయి, తప్పదు కదా. మనం పోతుండే మంచిగా ఉన్న ఆరోగ్యంలో హార్ట్ అటాక్ వస్తుంది. మొన్న చూసినాం ఆదిత్యనాథ్ మన యూపీ సీఎం విస్తృతమైన అరేంజ్మెంట్లు చేసినాడు, కానీ తొక్కిసలాటలో చనిపోయినారు. కొన్ని జరుగుతాయి, కొన్ని జరిగింది. అయితే అట్ the same time అది మనము రైతులకు ముఖ్యంగా ఇప్పుడు నా డౌట్ ఏంటంటే ప్రభుత్వాన్ని కూడా నేను, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కుట్ర ఉంది కావాలని ఆ NDSAను ఇంతవరకు కూడా వాళ్ళు రిపోర్ట్ ఇస్తలేదు. కేవలం ఊకే మనల్ని తిప్పుతా అన్నారు, ఢిల్లీకి హైదరాబాద్కు, ఢిల్లీకి హైదరాబాద్, ఆ టెస్ట్ చేయి, ఈ టెస్ట్ చేయి, ఈ టెస్ట్ చేయి, ఆ టెస్ట్ చేయి. కానీ వాళ్ళు ఇవ్వాలి కదా. నువ్వు ఒక అన్ని అత్యున్నతమైన సంస్థ, నీ దగ్గర ఎక్స్పర్ట్స్ ఉన్నారు. అందుకనే కదా మా ఇప్పుడు మన ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ సీఎం గారు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసింది, మీరు ఏదో ఒకటి టెంపరీగా ఇవన్నీ కూడా అన్నారు. అందులో అందులో నేను శంకించాను. మనము ప్రభుత్వం అడిగింది, కానీ ఏం చేస్తున్నారు? నాకేమన్నా అనుమానం ఉందంటే కేంద్ర ప్రభుత్వం కుట్ర ఉంది, ఇది కావాలని వాళ్ళ అధీనంలో ఉంటుంది. ఇప్పుడు ఇవ్వమంటే అది కాదండి, ఇట్లా అనగానే తెల్లారి మన దగ్గర దాడి చేసిరు వాళ్ళు. ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి, 21 నాడు జరిగితే 22 నాడు మొత్తం గద్దలు వచ్చినట్టు వచ్చారు, డ్యామ్ మీద కూలిపోయింది కూలిపోయింది అనుకుంటా. మరి ఏమయ్యా ఇన్ని ఒక సంవత్సరం 3 నెలలు అయ్యింది, ఇంతవరకు కూడా ఏం రిపోర్ట్ ఇవ్వలేదా? మరి కనీసం టెంపరీ మెజర్స్ మా అన్నాడు, మా దామన్న అన్నాడు చెప్పిండు, మరి అదనే చేయాలి కదా, ప్రభుత్వానికి చెప్పండి. ఇట్లా ఈ విధంగా కాలయాపన చేస్తే ఇది ప్రజల ఆస్తి కదా. ఇలా ప్రజలు మన అదృష్టం బాగుంది, ఇక్కడ ముఖ్యమంత్రి మంత్రి గారు అదృష్టాలు బాగున్నాయి కాబట్టి 23 నాడు ఫుల్ వర్షాలు పడ్డాయి, అన్ని చెర్లు నిండినాయి, 24 నాడు వర్షాలు పడ్డాయి. ఇప్పుడు చూడండి పరిస్థితిగా రబీ స్టార్ట్ అవుతుంది నీళ్ళు. అప్పుడు ఎందుకంటే ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2 ఎందుకు సక్సెస్ అయిందంటే మన కాళేశ్వరం నుంచి దాదాపు 30-40 టీఎంసీలు ఇచ్చేవాళ్ళం మనం, అందువల్ల సక్సెస్ అయింది. ఇప్పుడు ఎట్లయితుంది చెప్తారు. అందుకనే కాబట్టి టెంపరీగా ఏదైనా కానివ్వండి మీరు చెప్పండి ఓపెన్గా, కొంత చేయొచ్చు అనుకుంటే చేయొచ్చు. ఇందులో కేంద్రం మీద ఉన్నది తప్పు, కేంద్రాందే ఉంది కాబట్టి మీరు కేంద్రాన్ని మనం డిటాచ్ అయినా అవుదాం, మీరు ఖచ్చితంగా ఇస్తానన్నా ఇవ్వండి, లేదా మేము చేసుకుంటాం, మా ఇంజనీర్ చేయిస్తామని చెప్పండి. చెప్పి చేయాలి. రైతుల యొక్క, ముఖ్యంగా ప్రజల యొక్క వాళ్ళ యొక్క గోసం కాపాడు, ఎందుకంటే మనం దానికోసమే కదా మనం తెలంగాణ తెచ్చుకుంది. సో అదేవిధంగా ఇంక అన్ని ప్రాజెక్టులు కూడా కంప్లీట్ చేయాలి. ఇప్పుడు ఏది 175 లక్షలు ఉండే యాక్చువల్గా మన భౌగోళికం తెలంగాణ 275 అంటే 175 కల్టివల్ ల్యాండ్ అని మేము రాసుకున్నాం, చదువుకున్నాం. కానీ ఇప్పుడు ప్రభుత్వ లెక్కల ప్రకారం తేల్చింది ఏంటంటే 1,00,149 లక్షలు మాత్రమే. అంటే మనం ఏమైనా ఇరిగేషన్ ఇవ్వదలుచుకుంటే ఈ 149 లక్షలకే మనం సదుపాయం కల్పించాలి. అంటే అట్లీస్ట్ మనం కోటి ఎకరాల మాగాని అన్నాం కదా, సో కాబట్టి కోటి ఎకరాల కన్నా మనం నీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేయాలి. రాజశేఖర రెడ్డి గారు ఏది ఆయన ప్లాన్ ఏంది, 49 లక్షలకి ఇచ్చినాడు ఆయన. అంటే ఆ 49 లక్షలను కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కేసీఆర్ గారి మీద ఉండే, మళ్ళీ ఆయన అడిషనల్ కూడా చేసిండు. ఇప్పుడు ఇంకా మిగిలినది కాలే. ఒక్క అందులో అప్పుడు 9-10 లక్షలు అయితే మనం వచ్చినాక తెలంగాణ సాధించుకున్నాక 2010 నుంచి 24 దాకా దాదాపు 17-18 లక్షలు వచ్చింది. అంటే ఇంకా షార్టేజ్ ఉంది. ఈ ప్రభుత్వాన్ని ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన, ఎందుకంటే ప్రాణహిత చేయాలి ఇంతకుముందు చెప్పారు, there is no other alternative. మనకు నీళ్లు దొరికేది ఎరికేది మళ్ళీ పదే పదే చెప్పి మీకు టైం వేస్ట్ చేయను, అక్కడ తప్ప ఎక్కడ లేవండి, అంటే డౌటే లేదు. ఓన్లీ మేడిగడ్డ దగ్గర ఆ ప్రాణహిత ఏదైతే ఉందో, ఏది ప్రాణహిత తర్వాత 100 కిలోమీటర్లు వచ్చినాక గోదావరిలో కలుస్తుందో 4 కిలోమీటర్ల దిగువన Kaleshwaram, that is the best place. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్ర వాళ్ళు కూడా సూచించింది మేడిగడ్డనే. వాళ్ళు ఇంకా 105 పెట్టమన్నారు, మనం ఇంకా 100 పెట్టాం.
సో ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చేయాలని చెప్పి, అదేవిధంగా మన ట్రిబ్యునల్లో గట్టిగా మన వాదనలు వినిపించి సెక్షన్ 3 ప్రకారం మనం సాధించాం. ఇంకా మనం అసలు ఎవరు అంటే మొత్తం మీద మనం అభినందించి తప్పదు. మన ఇప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈవెన్ ట్రిబ్యునల్ కూడా పోయినారు, అది మనం మెచ్చుకోవాలి ఇవన్నీ. సో చేసినారు, కానీ ఇంకా కంప్లీట్ చేయాలి. At the same time ఈ బనకచర్ల రెగ్యులేటర్లు ఇవన్నీ మాత్రం తప్పనిసరిగా ఆపాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అక్కకి అందరు కూడా తెలంగాణ ఉద్యమాన్ని తెలుసు ముగిసినాను. జై తెలంగాణ.